నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణంలోని సెయింట్ మేరీస్ పాఠశాలలో ఆరో తరగతి చదువుతున్న చందు అనే విద్యార్థిని ఆ పాఠశాల కరస్పాండెంట్ విజయనిర్మల కొట్టినందుకు గాను అయ్యప్ప స్వామి మాల వేసుకున్న స్వాములు పాఠశాల ముందు ధర్నా నిర్వహించారు. చందు అనే విద్యార్థి సెయింట్ మేరీస్ స్కూల్లో ఆరో తరగతి చదువుతున్నాడు. మంగళవారం రోజు అయ్యప్ప స్వామి మాల ధరించి పాఠశాలకు వెళితే కరస్పాండెంట్ విజయ నిర్మల ఎవరి పర్మిషన్ తీసుకుని మాల వేసుకున్నావని విద్యార్థిని మందలించి కొట్టింది. ఈ విషయం గుళ్ళోని అయ్యప్ప స్వాముల దగ్గర విద్యార్థి చందు తోటి స్వాములకు చెప్పడంతో అయ్యప్ప స్వాములందరూ కలిసి స్కూల్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ విషయంపై పాఠశాల కరస్పాండెంట్ విజయ నిర్మలను నిలదీశారు.
ఎందుకంటే
అసలు ఏం చెప్పింది మేడం అని? అసలు ఎందుకు నిన్ను ఎందుకు పిలిచింది సామి? ఉమ్.
బట్టలు వేసుకోవద్దని చెప్పింది.
బట్టలు వేసుకోవద్దనే అంటే ఈ అయ్యప్ప మాలతో రావద్దని చెప్పిందే?
వేరే వేసుకో ఏమో స్వామి, బట్టలు వేరే వేసుకొని రమ్మనింది అని కొట్టింది నిర్మలా మేడం.
ఉమ్. ఉమ్. ఎవరు చెప్పింది? ఎవరు? నిర్మలా మేడం చెప్పిందా? ఏమనేది?
కొట్టినారా అంటే నిన్ను ఈ బట్టలు వేసుకొచ్చినందుకు?
నిర్మల అది కాదు సార్, నిర్మలా మేడం నిన్ను కొట్టిందే అంటే నల్ల బట్టలు వేసుకురావద్దు, యూనిఫామ్ వేసుకురా అని చెప్పి కొట్టిందే?
ఈ బట్టలు వేసుకురావద్దని కొట్టింది.
ఈ బట్టలు వేసుకురావద్దని కొట్టింది.
ఓన్లీ బట్టల కోసం కొట్టింది లేకపోతే హోంవర్క్ చేయలేని దాంట్లో కొట్టింది అంటే
నువ్వు ఎన్నో క్లాస్ సామి?
బట్టల కోసం.
ఓన్లీ
హోంవర్క్లు అన్నీ చేస్తున్నావు కరెక్ట్గా, నువ్వు అంతా కరెక్ట్గా చేస్తున్నావు, హోంవర్క్లు అంతా చేస్తున్నావు.
చూడు.
అయినా కూడా నిర్మలా మేడం పిలిచి ఈ బట్టలు ఎందుకు వేసుకొచ్చినావు, యూనిఫామ్ ఎందుకు వేసుకురాలని అడిగిందా? లే ఈ బట్టలు వేసుకురావద్దు, రేపటి నుంచి వేరే బట్టలు వేసుకురా అని చెప్పిందా?
వేరే బట్టలు వేసుకురా,
ఈ బట్టలు నల్ల బట్టలు వేసుకురావద్దు, మాల బట్టలు వేసుకురావద్దు అని చెప్పిందా నీకు?
బట్టలు వేసుకురావద్దని తర్వాత కొట్టింది.
ఈ బట్టలు వేసుకురావద్దు అని చెప్పింది, కొట్టింది.
మిగతా ఇద్దరు కాదు, బయటకు పిచ్చకి వెళ్తాడండి, దానికోసం ప్రాబ్లము.
అబ్బాయి క్యారెక్టర్ ఉన్నాడు కదా. లేదు సార్, బయటికి భిక్షకు పోతున్నాడు, అందుకు ఎందుకు ప్రాబ్లం ఆడ? భిక్షకు గుడికి పోతాడు.
ఒక్కడు పోయినాడు అనుకోండి, బై మిస్ అయినాడు అనుకో,
ఇద్దరు ఇంటికి పోతారు. ఓకే. నేను చెప్పేది వాళ్ళని ఏమనలే.
ముట్టుమల.
స్వామి మా పిల్లలు మాల తీసేమైందని అడగమను.
సారీగా బై మిస్టేక్ సారీ చెప్పడంలో నేను ఎప్పుడు వెనకాడను. ఇప్పుడు ఈ అబ్బాయికి సారీ చెప్పాలా? మీ అందరి ముందు సారీ చెప్పాలా? చెప్పండి, సారీ చెప్పండి, సారీ చెప్పండి, తప్పేముంది? అయ్యో, ఓన్లీ రెస్పెక్ట్ ఇచ్చాం బాబు. ఉండు బాబు, నన్ను మాట్లాడదు కాదు.
నేను అన్నానా లేనా?
ఉండమా, భిక్షకు పోవాలంటే ఈ అబ్బాయికి ఒక్కడు పోవాలి, వాళ్ళ పేరెంట్ వచ్చి పిలుచుకొని పోవాలి, మా రెస్పాన్సిబిలిటీ. పిల్లోడి ఫస్ట్ మీరు లేదు అని చెప్పేసి వాటిని పంపింది. సేమ్ అదే ట్రీట్మెంట్ ఈ అబ్బాయికి నేను పడ్డ పడ్డ కూడా కొట్టలేదండి. బస్సు లేటు సరే మీ డాడీ వచ్చి రమ్మని చెప్తారే పర్మిషన్ తీసుకో, ఆ ఒక్క మాట తప్ప వేరే మాట మాట్లాడలేదు.
Madam, if anything
లేదు సార్, ఉండండి, నన్ను మాట్లాడనివ్వండి, మీరు పిల్లలు అన్నారు కదా, నన్ను మాట్లాడనివ్వండి. ఈ పిల్లోడు ముందు ఉన్నాడు, నలుగురు పిల్లలు ఉన్నారు, వాళ్ళని అడగండి.
madam, I ask you one thing. ఇక్కడ కిడ్స్కి ఏమన్నా అయినా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయరా మీరు?
కంపల్సరీ.
మళ్ళీ that the same thing, yeah, that the same thing when he wear the mala, you should have to inform to the parents.
అయ్యో రోజు కదండి, నలభై రోజులు ముప్పై రోజులే కదండి.
Sir, మధ్యాహ్నం మీ పిల్లోడిని తీసుకెళ్ళండి.
లేదు సార్, ఫస్ట్ మీరు రావాలి సార్, మీరు రావాలి. మేము అందరికి ఇట్లా ఇన్ఫర్మేషన్.
మధ్యాహ్నం.
మీరు కవర్ చేస్తారు అందరూ. మేడం ఏంటి సమస్య?
నిలబడని మాట్లాడేది.